మాజీ మంత్రి వైసీపీ నేత కాకాని గోవర్ధన్ రెడ్డికి ఒక ఊహించని షాక్ అయితే తగిలింది. ఆయన కోర్టును ఆశ్రయించారు బెయిల్ కోసం, ముందస్తు బెయిల్ కోసం ఎస్సీ ఎస్టీ కేసులకు సంబంధించి. అయితే కోర్టు నుంచి అంత ఊరటైతే లభించలేదు. ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద నమోదైన కేసులో వైసీపీ నేత మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి అరెస్టు నుంచి రక్షణ కల్పించేందుకు హైకోర్టు నిరాకరించింది. ఈ చట్ట నిబంధనలకు అనుగుణంగా నమోదైన కేసుల్లో ముందస్తు బెయిల్ పిటిషన్లపై విచారణ పరిధిని తేల్చే వ్యవహారాన్ని ధర్మాసనానికి అప్పగిస్తూ న్యాయమూర్తి జస్టిస్ టి మల్లికార్జునరావు కీలక ఉత్తర్వులు ఇచ్చారు. బెంచి ఏర్పాటుపై తగిన నిర్ణయం తీసుకునేందుకు ఫైలును ప్రధాన న్యాయమూర్తి చీఫ్ జస్టిస్ ముందు ఉంచాలని చెప్పి రిజిస్ట్రీని ఆదేశించారు. అరెస్టు నుంచి రక్షణ కల్పిస్తూ మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాలని కాకాని తరపు న్యాయవాది అభ్యర్థన తోసిపుచ్చారు. విచారణ పరిధి తేల్చే వ్యవహారాన్ని ధర్మాసనానికి అప్పగించాక ఎలాంటి మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేము అని చెప్పి స్పష్టం చేశారు. ఒక రకంగా ఇది ఊహించని షాకు. ఇక కాకాని గోవర్ధన్ రెడ్డికి ఎప్పట్లో బెయిల్ అయితే రాదు ఇప్పట్లో, ఎందుకంటే వేరే బెంచ్ అది అప్పచెప్తున్నారు కాబట్టి ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ విచారణ అయిన తర్వాత అప్పుడు బెయిల్ గురించి ఆలోచిస్తారేమో. ఇప్పుడైతే బెయిల్ వచ్చే అవకాశం కనిపించట్లేదు.